కోటీశ్వరులు కావాలంటే ఈ మనస్తత్వం, ఈ మైండ్ సెట్ ఉండాలి. ఒక ఇల్లు కట్టడానికి పకడ్బందీ అయిన ప్లాన్ ఎంత అవసరమో, బాగా ధనవంతులు కావాలంటే మీ ఆలోచనలు అంత ముఖ్యం. జీవితం ఏదో ఇంత సౌకర్యంగా జరిగిపోతే చాల్లే అనే దృక్పథంలో మీరుంటే ఎప్పుడూ సంపన్నులు కాలేరు. మనస్సులో నేను మహాసంపన్నుణ్ణి కావాలి అన్న బలమైన నిర్ణయం స్థిరపరచుకోండి.
ఇప్పటికే మీలో ఉన్న పాత అలవాట్లు, ఆలోచనలకు స్వస్తి చెప్పి సరికొత్త దృక్పథం ఏర్పరచుకోండి.
మీరు సంపన్నులు కాలేకపోవడానికి ఏవేవో సాకులు చెప్పుకోకండి. ఖచ్చితమైన గమ్యాలు పెట్టుకోండి. ముందుగా ఆర్థిక అక్షరాస్యత, ఫైనాన్షియల్ లిటరసీ పెంచుకోండి. దీక్షగా మీ వనరుల్ని, డబ్బుని సరిగ్గా వినియోగించండి. మీ ఆలోచన మొత్తం చాలీచాలనితనం పైన కాకుండా ఐశ్వర్యం పైన పెట్టండి. చిన్న చిన్నవేవో సాధిద్దామని మీ కలలను పరిమితం చేసుకోకండి.
బృహత్తరమైన గమ్యాలు పెట్టుకోండి. అవే మీ ప్రయాణానికి ఇంధనమవుతాయి. కేవలం డబ్బే కాదు, మీకంటూ ఒక గొప్ప విలువ రావాలని ఆకాంక్షించండి.
విజయం కావాలంటే నిరంతరం ఎంచుకున్న పనిలో నిమగ్నం కావాలి. కార్యసాధన విడవకుండా చెయ్యాలి. సంపద విస్తారంగా చేరడం అప్పుడు స్వతసిద్ధంగా జరిగిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యం, మీ చుట్టూ నిర్మాణాత్మకమైన, ఎదగాలన్న కోరిక బలంగా ఉన్న మనుషుల్ని ఉంచుకోండి.
వాళ్ళు మీకు ప్రేరణ ఇస్తారు, సహాయపడతారు.
అలాంటి మనుషుల అనుభవాలు, ఆలోచనలు మీకు మాటలు లేని పాఠాలు నేర్పి మీ ప్రయాణాన్ని వేగవంతం చేస్తాయి.
శిఖరం చేరాలంటే పాత అలవాట్లు కొన్ని వదిలేసి సరికొత్తవి అక్కున చేర్చుకోవాలి.
సరైన సమయంలో సరైన చోట ఉంటేనే సరిపోదు, అంతకన్నా ముఖ్యంగా సరైన మనిషిగా ఉండగలగాలి. ఈ వీడియో చూసేసి ఊరుకోకండి. జీవితం ఈ మాటల మీద ఆధారపడగలదేమో అధ్యయనం చెయ్యండి. All the best.